శృంగార వల్లభ స్వామి దేవస్థానం అంటే స్వామివారు మనం ఎంత ఎత్తులో చూస్తే అంత ఎత్తులో స్వామివారు కనిపిస్తారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని వేల సంవత్సరాల కిందట ప్రస్తుతం ఈ నుయ్యే నిర్మించబడి ఉంది. ఈ నూతిలో ఉన్న పవిత్ర జలాలు తాకిన స్వీకరించిన సంతానం లేని వారికి సంతానం, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. దేవతలు నిర్మించిన ఈ నుయ్యను చూసే ప్రయత్నము మనం ఒకసారి చేద్దాం. అతి పురాతన కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. నాటి కట్టడాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం ఈ నూతినే చూసి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. దాదాపు రెండు వేల సంవత్సరాల కిందట ఈ ఈ పురాతన నుయ్యి అనేది ఈ ప్రాంతంలో దేవతలు నిర్మించారట. దీంతో ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఈ నూతిలో నీళ్లు తాగిన సర్వపాపాలు హరించడమే కాదు, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత దాదాపు పది నుంచి పదిహేను ఏళ్ళు అయి సంతానం లేని వారు కూడా సంతానం ప్రసాదించినట్లుగా ఈ నుయ్య చరిత్ర చెబుతుంది. దీంతో పిల్లలు పుట్టిన తర్వాత వారు పటికి బెల్లం స్వామికి సమర్పిస్తారు. ఇది ఇక్కడ ఉన్న చరిత్ర.
శృంగారవల్లభ దేవస్థానంలో దక్షిణవైపు పురాతనమైన నుయ్య కలదండి. అది ఆ నుయ్య చాలా పురాతనమైనదని దేవతలు ఆ నుయ్య కట్టి ఆ తర్వాత దేవస్థానం కన్స్ట్రక్షన్ చేసినట్టుగా మా పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ నుయ్య కట్టడం కూడా రాతి కట్టుతో ఉంటుంది. అది పవిత్రమైనటువంటి జలం ఉంది దాంట్లో. దాంతో పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా వస్తే ఆ నీళ్లు జల్లుకుని పిల్లాడు వంశాన్ని ఇస్తే ఆ పిల్లాడు బరువు ఎంత ఉంటే అంత పటికి బెల్లం స్వామికి ఇస్తానని మొక్కుకుంటే స్వామి వంశాన్ని ఉద్ధరిస్తున్నాడు. అదో ఉంది. రెండోది, పెళ్లి కాని వాళ్ళు కూడా వాళ్ళు కొంతమంది వచ్చి వివాహం వచ్చి వచ్చి నీళ్లు చల్లుకుని వివాహం చేయమని స్వామిని ప్రార్థిస్తారు. వాళ్ళకు కూడా వివాహాలు జరుగుతున్నాయి. అంత పురాతనమైనటువంటి పవిత్రమైనటువంటి నుయ్యి అది. మంచి ఎవరైనా వచ్చి స్వామి యొక్క దర్శనం చేసుకున్నప్పుడు అక్కడ వెళ్ళి నీళ్లు చల్లుకుంటూ ఉంటారు. మంచి అది కూడా తప్పకుండా మీరు వచ్చి దర్శనం చేసుకుంటే మంచిది.